నా ఓటు భారతదేశం ఇండియా కూటమిని ఎన్నుకోబడ్డానికి, మంచి ప్రధాని ఎన్నుకోబడడానికి నేను ఓటు వేసి, సుత్తి కొడవలి గుర్తుని ఓటు వేసి నేను గెలిపించాలని నా యొక్క ఆకాంక్ష.
మీ పేరు?
నా పేరు చెండా రామారావు.
సార్, సీకర్లో ఓటింగ్ విధానం చెప్పండి.
సార్, నా పేరు రాజారావు అండి, సీకరి. మరి ఇక్కడ ఓటింగ్ అంటే మరి వైసీపీ వాళ్ళు చేసినటువంటి మంచితనాన్ని, పథకాల్ని అనుసరించినటువంటి వారందరూ కూడా వైసీపీలో ఎక్కువ ఓటు వేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మళ్ళీ ఆ ప్రభుత్వమే, ఆ జగన్ గారే మళ్ళీని ముఖ్యమంత్రి అయితే చాలా మంచిది, మనకి ఇంకా పథకాలు ఎక్కువ వస్తుంది అనేటటువంటి ఆలోచనతో మరి అందరూ యావన్ మంది, చాలామంది అంటే ఇంచుమించుగా చాలా జనాలు ఆ అభిప్రాయంతో వైసీపీకి ఓటు వేయడం జరుగుతుంది.
బీజేపీ పార్టీ చెప్పండి.
బీజేపీ పార్టీ పెదబయలు మండలం సీకరి. కమలం పువ్వుకి అధికంగా మెజార్టీ గెలిపించాలని కోరుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు.
సీకర్లో ఏ పార్టీ ఓట్లు ఎక్కువ పడుతున్నాయి?
అంటే మా భారతీయ జనతా పార్టీకి ఈ రెండు బూతులకి 80, 81 బూతు ఎక్కువ పడుతుందండి.